వెంటనే హైడ్రాను తీసుకురావాలి. ముఖ్యంగా ఎందుకంటే ముఖ్యంగా చెరువులు, కుంటల ప్రాంతంలో ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లో, ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో వీళ్ళు నిర్మాణాలు చేస్తున్నారు. కాబట్టి ఎఫ్టీఎల్ అంటే ఒకటేసారి ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే అందులో ఎలాంటివి నిర్మాణాలు చేయవద్దు. ఉదాహరణ చెప్తే ఈ నాగర్ కర్నూలు కేసరి సముద్రం ఓన్లీ 600 ఎకరాలు మాత్రమే సిక్కెం భూమి ఉంది. మిగతా ఉన్నటువంటి 1400 ఎకరాలు అంటే మొత్తం వచ్చేసి 1900 ఎకరాల చిల్లర ఈ యొక్క విస్తీర్ణం ఉంది. కానీ మిగతాదంతా కూడా పట్ట భూములే. కానీ అందులో అదంతా బఫర్ జోన్ కిందకు వస్తుంది, ఎఫ్టీఎల్ కిందకు వస్తుంది. దాంట్లో ఎలాంటి కట్టడాలు చేయడానికి వీల్లేదు. దీన్ని తెలుసుకోకుండా కొందరు వ్యక్తులు మాకు పట్టా భూమి, మేము ఇష్టం వచ్చినట్లు చేసుకుంటామంటే ఇక్కడ కుదరదు. అన్ని గైడ్లైన్స్ అన్నిటికీ అన్నిటి ఉన్నాయి. సుప్రీంకోర్టు నుండి గైడ్లైన్స్. పర్యావరణాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యతగా మేము బహుజన్ ముక్తి పార్టీ ముందుకు వస్తుంది. అదేవిధంగా చెరువులు, కుంటలే కాకుండా గుట్టలు కావచ్చు, అదేవిధంగా శాండు, ల్యాండు ఇవన్నీ జరుగుతున్నాయి. వీటన్నిటిని పర్యవేక్షణ చేసుకోవాల్సిందిగా వెంటనే హైడ్రాను నాగర్ కర్నూలు ప్రాంతానికి రావాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you.